ప్రభువు యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు. అనుదిన ఆత్మీయ ఆహారము అనే ఈ కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా బెరక చర్చ్ తరపు నుండి ఆహ్వానిస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరూ బాగున్నారా? మీ తల్లిదండ్రులను బాగా చూసుకుంటున్నారా? ప్రియమైన తల్లిదండ్రులారా, మీరు అందరూ బాగున్నారా? మీ పిల్లలను జాగ్రత్తగా పెంచుతున్నారా? చూడండి, ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఆరో అధ్యాయం ఒకటి నుండి నాలుగు వరకు చదువుతున్నాను, జాగ్రత్తగా గమనించండి. పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి, ఇది ధర్మమే. నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానింపుము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడవగుదువు. ఇది వాగ్దానముతో కూడిన ఆజ్ఞలలో మొదటిది. తండ్రులారా, మీ పిల్లలకు కోపము రేపక ప్రభువు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచుడి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ రెండు వైపులా దేవుని వాక్యం మనతో మాట్లాడుతూ ఉంది. మొదటిగా మనకున్నటువంటి పది ఆజ్ఞలలో నీ తల్లిని తండ్రిని తను సన్మానింపుమనుంది. నీవు దీర్ఘాయుష్మంతుడు వగునట్లు నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము అనుంది. అలాగే తండ్రికి చాలా స్పష్టంగా ఈ వాక్యంలో దేవుడు మాట చెప్తా ఉన్నాడు. శిక్షలోను, ప్రభువునందు శిక్షలోను బోధలోను నీ బిడ్డలను పెంచమని చెప్తా ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడున్నటువంటి పరిస్థితులు చాలా భయంకరంగా ఉన్నాయి. తల్లి తండ్రి పిల్లలతో సమయం గడిపేటువంటి పరిస్థితులు లేవు. వారి వారి జీవన విధానాల్లో, వారి వారి ఉద్యోగ బాధ్యతల్లో, వారికి ఉన్నటువంటి టార్గెట్స్లో, ప్రయాణాల్లో పడిపోయి పిల్లల్ని పట్టించుకోలేని పరిస్థితిలో ఉన్నారు. జాగ్రత్త, వారు తగిన సమయం వచ్చినప్పుడు మన మాట వినలేని పరిస్థితిలో వస్తూ ఉన్నారు. ఈరోజు ఎందుకు మాట వినటలేదు? ఎందుకు తల్లిదండ్రుల కంటే ఇతరస్తులను ఎక్కువగా వారికి కనెక్ట్ అవుతున్నారు అనంటే తల్లిదండ్రి పిల్లలతో సమయం గడపకపోవడాన్ని బట్టే. నీవు ఈ విషయాన్ని గమనించాలి. ఈరోజు సంపాదనలో పడి, పనుల భారంలో పడి, బాధ్యతలో పడి నీ పిల్లలను వారి జీవితాలను నిర్లక్ష్యం చేసావా? ఖచ్చితంగా రానున్న దినాల్లో ఆ శ్రమ, ఆ ఫలితం నీవు అనుభవించాల్సిందే. వారిని చిన్నప్పటి నుంచే, అతి చిన్న వయసు నుంచే దేవుని వాక్యాన్ని వారికి తెలియచేయాలి. ప్రార్థనకు తీసుకొని పోవాలి. కుటుంబ ప్రార్థన జరగాలి. ప్రతిరోజు నీవు వారికి దేవుని వాక్యాన్ని బోధించాలి.
ప్రియమైన దేవుని బిడ్డలారా, మంచేదో చెడేదో నీవే వారికి తెలియచేయాలి. ఇది తండ్రి బాధ్యత. చాలామంది తల్లిదండ్రులు, తండ్రులు ముఖ్యంగా పిల్లలతో సమయం గడపలేని పరిస్థితి, భార్యతో సమయం గడపలేని పరిస్థితి. జాగ్రత్త. రేపటి దినాన నీకు రాబోయేటువంటి శ్రమను నీవు అంచనా వేయలేని పరిస్థితి. వారు ఎవరెవరికో అట్రాక్ట్ అయిపోయి ఎక్కడెక్కడో వారి జీవితాలు సర్వనాశనం చేసుకున్న తర్వాత నీవు బాధపడి, దిగులు పడి, విచారపడి లాభమేమీ లేదు. కాబట్టి ఇప్పుడే వారికి దేవుని వాక్యాన్ని బోధించు, దేవుని దగ్గరకు తీసుకొనిరా, దేవుని మీద ఆధారపడటం నేర్పించు. ప్రియమైన బిడ్డలారా, జాగ్రత్త. మీ తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేయొద్దు. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, నీవు దీర్ఘాయుష్మంతుడవగునట్లు. సన్మానించుము అంటే పెద్ద పెద్ద మీటింగ్ పెట్టి వారి ఒంటి మీద శాల్వాలు కప్పటం కాదు. వారి ఇష్టం ఏంటో తెలుసుకోవాలి. వారు ఏ విషయంలో మన మీద ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నారో, ఏ విషయంలో వారు ప్రయారిటీస్ అన్నిటినీ ఆపేసి మన కోసం వారు త్యాగం చేసి మనల్ని చదివిస్తున్నారు. వారు తిని తినక కష్టపడి కూలి పనులు చేసుకొని నా బిడ్డలకు శ్రేష్టమైన భవిష్యత్తు ఇవ్వాలి అని చెప్పి వారు ఎంత కష్టపడుతున్నారో తెలుసా? అంత కష్టపడకుండా ఈరోజు నువ్వు ఈ స్థాయికి రావు. జాగ్రత్త. వారు వయసు పెద్దదైనప్పుడు కొన్ని విషయాల్లో వారు చాదస్తమని, వారిని దగ్గరకు రావద్దని, వారు సరిగ్గా లేరని, వారు శుభ్రంగా లేరని నీవు గొణుకుతా సణుగుతా ఉన్నావా? జాగ్రత్త. దేవుడు గమనిస్తూ ఉన్నాడు. నీవు దీర్ఘాయుష్మంతుడు వగునట్లు నీ ఆయుష్ బాగుండాలి, నీవు ఆరోగ్యంగా ఉండాలి, నీవు నలుగురిలో మంచిగా ఉండాలి అని అంటే దేవుడు నీ నీ చేతిలోనే పెట్టేశాడు. అదేంటో తెలుసా? నీ తల్లిదండ్రులను జాగ్రత్తగా చూసుకోవాలి. యేసయ్య మరణిస్తూ సిలువలో తన తల్లిని అక్కడ ఉన్నటువంటి శిష్యులకు, మిగిలిన శిష్యులకు ఆయన అప్పగించినట్లుగా చూస్తాం. తన బాధ్యతను నెరవేర్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, జాగ్రత్త. వారు ఏది చెప్పినా మన మంచి కోసమే. ఈ సమయంలో నీకు అది కష్టం అనిపించవచ్చు, వారి మీద నీ కోపం రావచ్చు, నీకు ఎలాంటి నెగిటివ్ ఆలోచన అయినా రావచ్చు. దయచేసి వాటిని తీసుకోమని, తీసివేయమని నేను చెప్తా ఉన్నా. దయచేసి పిల్లలైనటువంటి వారు తల్లిదండ్రులతో వారి అవసరాలను, వారి అనారోగ్య పరిస్థితులు, వారికి ఏం కావాలో, వారు ఎలా ఉంటే బాగుంటుంది అని మీరు అనుకుంటారో వాటిని జరిగించండి. వారు కోరుకున్నట్లుగా వారు మిమ్మల్ని ఏ కలలతో వారు పెంచారో ఆ కలలు నెరవేర్చాల్సినటువంటి బాధ్యత మనది ఉంది.
అలాగే తండ్రి అయిన తల్లిదండ్రులైన మీరు పిల్లలను సక్రమంగా పెంచాల్సినటువంటి బాధ్యత ఉంది. దేవుడు మీ అందరికీ అటువంటి గొప్ప కృప దయచేసి కాపాడి నడిపించునుగాక. ఆమేన్. తలలు వంచండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీ పాదాలకు వందనాలు. నిజమే నాయనా, నీ వాక్యం సెలవిచ్చినట్లు తల్లిదండ్రులు పిల్లలు అందరూ ప్రభా ఆయన కలిసి ఆయన పిల్లలు తల్లిదండ్రులను సన్మానించాలి, తల్లిదండ్రులు పిల్లలను బోధతో శిక్షతో పెంచాలి. అటువంటి గొప్ప కృప నీ బిడ్డలకు దయచేయి నాయన. అయా నాయన, ఈరోజు కుటుంబ వ్యవస్థ పాడైపోయింది. భార్యాభర్తల మధ్య సమాధానం లేదు, తల్లిదండ్రులు పిల్లల మధ్య సమాధానం లేదు. నాయనా నీవే తోడుగా ఉండండి. ప్రేమ కొదువైనటువంటి దినాల్లో మేము ఉన్నాం. ఇతరత్రమైనటువంటి ప్రేమల కోసం యవనస్తులైనటువంటి వారు పరిగెడుతూ తల్లిదండ్రులను బాధ పెడుతూ చివరికి వారి జీవితాన్ని నాశనం చేసుకున్న పరిస్థితిలో ఉన్నారు. అయా దయతో వారందరినీ క్షమించి నీ వాక్యం చేత పట్టబడి నీ కృపలో నైనా వర్ధిల్లింపు చేయమని యేసయ్య పరిశుద్ధనామమున ప్రార్థన చేసి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుని యొక్క సహవాసము, పరిశుద్ధాత్మతోడు సదాకాలం మనకు తోడుగా ఉండి నడిపించి ఆశీర్వదించి కాపాడునుగాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన ఆత్మీయ ఆహారం అనే ఈ మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీ ప్రార్థన అవసరతలు ఈ క్రింద చూపించినటువంటి నంబర్కు తెలియచేయండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. Thank you.